నా శుభాకాంక్షలు అందరినీ అడుగుతున్నాను. మా శుభావతి మేడం చాలా మంచి మేడము. ఎంత మంచి మేడం అంటే అసలు devotional, sincere, hard worker, dedicated, multi talented women. అసలు తనకి అన్ని టాలెంట్స్. ఆయన భక్తురాలు. అసలు ఎంత భక్తి అంటే గోదానం చేశారు. పేద బ్రాహ్మణులకి తను దానం ఇచ్చారు, వస్త్రాలు అన్ని అన్ని చేస్తారనమాట. చాలా మంచి మేడము నిజంగా. I miss her. Happy superannuation, madam. Really, I miss you a lot. If you go there, I can't live without you అనిపిస్తుంది. నిజంగా బాధాకరంగా ఉంది మేడం నాకు మీరు వెళ్ళిపోతుంటే. ఇంకా కొద్ది రోజులు ఉంటే బాగుండు అనిపించింది, కానీ అందరూ వెళ్ళాల్సిన వాళ్ళమే. Thank you, thank you so much.
Principal madam గారు, మేడం గారు, మేడం గారు, అరుణ మేడం గారు, మా జీవో మేడం గారు, ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న శుభావతి మేడం గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. వచ్చిన గెస్టులందరికీ నమస్కారం. ఈరోజు మేడం శుభావతి మేడం నాకు ఒక ఆధ్యాత్మిక ఫ్రెండ్ అన్నమాట. నేను వచ్చి 1 ఇయర్ అయింది. నిజంగా అంటే నా లైఫ్లో నేను ఎప్పుడూ ఈ టెంపుల్స్కు వేరే వాళ్ళతో వెళ్ళడం అంటూ ఉంటే మేడంతోనే వెళ్ళాను నేను. అంటే లాంగ్ జర్నీస్. ఇక్కడ అనుగ్రహ సార్ కూడా మాకు కొద్దిగా హెల్ప్ చేశారు. రాజమండ్రి వెళ్ళాము, కాకినాడ వెళ్ళాము. సార్ కూడా పరిచయం చేసుకొని మేడం ఒకసారి సార్ ఇలాగ మాకు రిజర్వేషన్ చేయాలి అంటే సార్ చేశారు. చేసి మేడం నాకు పరిచయం చేసి, అంటే ఏ పరిచయం లేకున్నా అలాగ పరిచయం చేసుకొని వెళ్తుంటారు. చిన్న పెద్ద అలాగని ఏం లేదు మేడం తేడా. నాకు నిజంగా అంటే మేడం రిటైర్ అవుతున్నారని కాదు, కానీ నాకు గుడ్ ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ లాగే ఉండేవాళ్ళము. ఇప్పుడు రిటైర్ అయ్యి వెళ్తున్నా కూడా మేడం మిస్ అవుతున్నాము. వెళ్ళాక కూడా మా జర్నీ ఇలాగే కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను నేను. మా ఆధ్యాత్మిక ఫ్రెండ్షిప్ దీంట్లో అయితే డోకా లేదు. మేడం ఎప్పుడు అనుకున్నా నేను వస్తా మేడం, మేము పిలిచినప్పుడు కూడా మీరు రావాలి.
ఇంకా ఒక భగవంతుని చూసినప్పుడు మనకు దేవుని గురించి ఏమనుకుంటాం, మనసులో అయితే ఒకటి అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తే నాకైతే పాటలు పాడడం రాదు, మనసులో ఆ అమ్మవారి రూపాన్ని చూసిన వెంటనే ఎంత బాగున్నారు అమ్మవారు అని అనుకొని ఇలా అనుకుంటాం మనం. ఐశ్వర్యాంబిక సాంగ్ భలే పాడారు మేడము. కాకినాడలో అయితే మొత్తం ఇంకా ఆ వీడియో కూడా ఉంది, అందరు చూడండి. అమ్మవారిని చూసినప్పుడు మనం ఎలా మనసులో స్పందిస్తామో, ఆ రూపాన్ని ఎలా ఫీల్ అవుతామో అవన్నీ రియల్గా అనమాట. నాకైతే ప్రతిరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మేడం సాంగే గుర్తొస్తుంటుంది. లాస్ట్లో పాడి వినిపించాను మేడం. ఇంకా ఇక్కడ అంటే మా దగ్గర అందరూ టాలెంటెడే ఉన్నారు. పద్మజ మేడం అప్పటికప్పుడే మాట్లాడతారు సాంగ్స్. నిజంగా అంటే మా ప్రిన్సిపల్ మేడం గారు చెప్పినట్లు అందరికీ ప్రతి ఒక్కరిలో ఒక స్పెషాలిటీ ఉంది. ఇంకా మా నాగరాజ్ సార్ చూస్తే నిజంగా అంటే సార్ను కూడా గుర్తు చేసుకోవాలి. అంటే సార్ చేసే అన్ని మా ట్రైనింగ్స్, అన్ని ప్రెజెంటేషన్స్ కానీ అన్ని కరెక్ట్గా అనమాట. కోఆర్డినేటర్ ప్రకాష్ దాస్ సారు, మా ఆఫీస్లో మా సూపరింటెండెంట్ సార్ కూడా మాకు అన్ని గైడ్ చేస్తుంటారు. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. పక్క సెంటర్ నుండి వచ్చిన సార్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు సార్. అంత నెల్లూరు వాళ్ళే వచ్చినారు ఇక్కడికి. నెల్లూరు కాదు, గుంటూరు వాళ్ళు. అంటే మా కర్నూలు ఎంత స్పెషల్లో చూడండి, నిజంగా కదా, అంత గుంటూరే. మా కర్నూలు మర్చిపోకండి, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుందంటే కర్నూలు. నిజంగా కర్నూలు వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. ఏదైనా ఉంటే ఏమన్నా డైరెక్ట్ మాట్లాడతారు. రాయలసీమ కాబట్టి మేము కొద్దిగా స్ట్రాంగ్ గా మాట్లాడతాము, కాకపోతే లోపల ప్రేమ ఉంటుంది. అందరూ ప్రేమ కలిగే ఉంటాం, కానీ పైకి మాత్రము గంభీరంగా ఉంటాం. మాది ఎట్లా అంటే రాయలసీమ అంటే పవర్ అనమాట. కానీ చాలా అభిమానిస్తారు కర్నూలు వాళ్ళు, మీకు తెలియదు. తెలిసి ఇక్కడికి వచ్చేసి రిటైర్ అయిపోయారు. ప్రతి ఒక్కరు అందరు కర్నూలు అయితే మెచ్చుకున్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ రిటైర్ అయిపోతున్నారు. హ్యాపీ. మా రేవతి మేడము వైజాగ్ లో ప్రిన్సిపల్ గా వర్క్ చేసి రిటైర్ అయ్యారు. మా సీనన్న వాళ్ళ సిస్టరు, welcome అక్క. మా కొలీగ్ పక్క అక్క ప్రిన్సిపల్ గా రిటైర్ అయ్యారు స్కూల్ ఆఫ్ నర్సింగ్ లో. షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గట్లేదు అనేది నాకు ప్రతిరోజు అనమాట.
నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈరోజు సన్మాన గ్రహీత అయిన మరియు పదవీ విరమణ గ్రహీత అయినటువంటి శుభావతి మేడంకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
మేడం గురించి ఏం మాట్లాడాలనో అందరూ చెప్పారు. మేడం ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం ట్రైనింగ్ చేసాం మేము, ఒక ట్రైనింగ్. తను పాటలు పాడే విధానము చూసి తను పాటలతోనే నేను పైనకి వెళ్ళి వినేదాన్ని అనమాట. పాట రూపంలోనే క్లాసెస్ చెప్పేవాళ్ళు. అంటే చాలా మీనింగ్ఫుల్గా ఉండేదన్నమాట. తను అంటే she a very good lecturer అనాలి. తర్వాత సిన్సియర్, మేడం చెప్పినట్లు డెడికేటెడ్ ఉమెన్. తను చాలా మంచి వక్త ఆల్సో ఆమె. ఎందుకంటే చాలా చక్కగా మాట్లాడతారు తెలుగు అనేది. మనము తెలుగు మేమేమి పెద్ద, మనమేమి ఇంగ్లీష్ మీడియం కాదు, కానీ తెలుగు ఇంగ్లీష్ అంత రాదు. కానీ తను అంత లెవెల్లో ఉన్నా కూడా ఎంత చక్కగా తెలుగు మాట్లాడేవారంటే అంత బాగా మాట్లాడేవారు. తర్వాత తనకి ఎంతో దేవుని మీద చాలా ఫెయిత్ఫుల్ ఉంటుంది అనమాట తను. ఇంకా చెప్పాలి అంటే చాలా మంచిగా పలకరిస్తారు. నేను ఒక్కదాన్ని కూర్చొని ఉంటే రూమ్ లో దగ్గరకు వచ్చి కూర్చొని, ఏరా నాన్న ఏం చేస్తున్నావు అని చెప్పి కూర్చుని, భోంచేసావా, టైం అయింది.
వేదిక ముందు ఆసీనులైన అందరికి కూడా అంటే నమస్కారాలు. అందరికి కూడా నా ఆశీస్సులు. ఎందుకంటే అందరూ చిన్నవాళ్లే, బహుశా నాకంటే ఇక్కడ ఉన్నారు, అందువల్ల ఆశీస్సులే తెలియజేస్తున్నాను. సరే, ఒక కవి గారు చెప్పినట్లు శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే, నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరిత్రలో. మరి ఈ రెండు వాక్యాలు మరి శుభావతికి బాగా వర్తిస్తాయి అనేది నా ఉద్దేశం. మీరందరూ చెప్పిన దాన్ని బట్టి జీవితంలో చదువుకునేటప్పుడు కొన్ని ఆటంకాలు, అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ అధిగమించి మరి రిటైర్మెంటు సజావుగా కావటం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా ఇవన్నీ కూడా అనుభవించే ఉంటారు. అనేక ఆటంకాలు చదువుకునేటప్పుడు కానీ, ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఎదుర్కొని ఉంటారు. మరి ఇవన్నీ అధిగమించి మరి రిటైర్ అవ్వటం అనేది ఆ జీవితం మరి చాలా ధన్యమైనదిగా నేను భావిస్తున్నాను. మరి శుభావతి మీద మీరు శుభావతి అనే దానికి అనేక అర్థాలు చెప్పారు. మాకు ఒకసారి 7th క్లాస్లో ఈ అమ్మాయి పేరు మీదే ఒక డిస్కషన్ వచ్చింది. నేను టీచర్గా హెచ్ఎంగా రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యి కూడా దాదాపు 18 సంవత్సరాలు అయింది. ప్రస్తుతం ఇప్పుడు ఇంకా పనిచేస్తూనే ఉన్నాం ఏదో ఒక సామాజిక సేవలో. నేను ప్రస్తుతం జన విజ్ఞాన వేదిక బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. సైన్స్ ఆర్గనైజేషన్ జన విజ్ఞాన వేదిక అని మీ పేరు వినే ఉంటారు. Only science organisation. Science అంటే ఎడ్యుకేషన్ డెవలప్మెంటు, హెల్త్ డెవలప్మెంటు, మూఢనమ్మకాలు లేకుండా చేయడం సమాజంలో, వీటి మీద మా ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు. ఈ శుభావతి పేరు మీద మాకు 7th class, ఈ అమ్మాయి 7th class మా దగ్గరే చదువుతుంది. ఒక డిస్కషన్ వచ్చింది నాకు తెలుగు మాస్టర్ గారికి. శుభావతి ఇంగ్లీష్లో ఎస్యు అని ఉంటుంది. సాకుమిస్తే సూ రాస్తే సూ రాయకూడదు, సూ రాయాలంటారు తెలుగు మాస్టర్ గారు. ఏ సూ రాస్తే తప్పే ఉందని నేను, అంటే మా ఇద్దరికి, అంటే నేను లెక్కలు చెప్పేవాడు, ఆయన తెలుగు మాస్టర్ గారు. ఆ శుభావతి అని దాని అర్థం వేరు, తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో పెట్టారో మనకు తెలియదు, కానీ శుభం అంటే మంచి, మంచి కోసం ఆ శుభావతి అని పేరు పెట్టుంటారనేది ఆ శుభావతి ఉద్దేశం అనేది ఆయన అంటాడు. ఏ సాకుమిస్తే సు ఎందుకు కాకూడదని నాకు శుభావతి అని ఎందుకు రాయకూడదు, దాని అర్థం కూడా సు అంటే మంచి, శుభావతి అంటే మంచి భావాలు కలదు కావచ్చు కదా. కాబట్టి ఈ అర్థంలో మరి ఏ అర్థం అనేది మీరంతా ఏం తీసుకుంటారనేది, ఏదైనా అర్థం తీసుకోవచ్చు అనేది అక్కడ మేమిద్దరు చివరికి కంక్లూజన్ తేల్చుకున్నాం, ఏ అర్థమైనా తీసుకోవచ్చు అని. ఏదైనా రెండు అర్థాలు కూడా శుభావతికి వర్తిస్తాయి అనేది నా ఉద్దేశంగా నేను భావిస్తున్నాను. మరి శుభావతి ఇప్పుడు ఏ వ్యక్తి అయినా ఒక పరిపూర్ణ వికాసం చెందాలంటే 3 బాధ్యతలు నిర్వహించాలి తప్పనిసరిగా. ఒకటి కుటుంబ బాధ్యతలు, 2 ఉద్యోగ బాధ్యతలు, 3 సామాజిక బాధ్యతలు. ఈ 3 నిర్వహించినప్పుడే పరిపూర్ణ వ్యక్తిగా తయారవుతున్నాడని మా ఉద్దేశం. ఇప్పుడు కుటుంబ బాధ్యతలు అంటే కుటుంబం ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని ఆ కుటుంబాన్ని ఒక దశలో నిలబెట్టడం అనేది ఇప్పుడు అబ్బాయిని ప్రైవేట్ చేసింది కాబట్టి కుటుంబ బాధ్యతలు బాగానే నిర్వహించాలని నేను అనుకుంటున్నాను. రెండవది ఉద్యోగ బాధ్యతలు, మీరంతా చెప్పిన దాన్ని బట్టి వాస్తవంగా మరి ఆ ఉద్యోగంలో పూర్తిగా రాణించింది అనేది భావించవచ్చు. మూడవది సామాజిక బాధ్యతలు అనేది, ఈ సామాజిక బాధ్యతలు అనేది ఏమిటంటే సమాజం అంటే వేరే ఎక్కడ ఉండదు. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, తర్వాత ఇంకా మిగిలిన వ్యక్తులు అనేక మంది.
మనం ఒక్కళ్ళమే కాకుండా మన చుట్టూ అనేక మంది మన సమాజం ఉంటుంది. ఆ సమాజానికి కూడా మనం ఎంతో కొంత రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వైద్య అంటే ఆరోగ్య శాఖ. ఇప్పుడు మొత్తం శాఖలన్నింటిలో ఈ ఆరోగ్య శాఖ ఒకటి, ఇది టీచర్ ఉపాధ్యాయ విద్యాశాఖ, ఈ రెండు శాఖలు కూడా సమాజానికి చాలా దగ్గరగా ఉంటాయి. ఈ రెండు శాఖల వాళ్ళు కూడా సమాజానికి మామూలుగానే సేవ చేస్తుంటారు. ఇంకా మనకి రిటైర్ అయినా కానీ మన శక్తి, ఆర్థిక శక్తి కావచ్చు, శారీరక శక్తి కావచ్చు, మానసిక శక్తి కావచ్చు, ఈ మూడు శక్తులతో మనం సమాజానికి ఏదో కొంత సేవ చేయాలి. అప్పుడు మాత్రమే పరిపూర్ణ వ్యక్తిగా మనం తయారవుతామనేది నా ఉద్దేశం. కాబట్టి భవిష్యత్తులో మరి శుభావతి మరి బాధ్యతలు సక్రమంగా చేస్తూ మరి పరిపూర్ణ వికాసమైన వ్యక్తిగా చెందాలని మరి ఆశిస్తూ మరొకసారి మరి శుభావతికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కుటుంబానికి కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ మా కుటుంబం తరఫున మరి మరొకసారి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి జీవితకాలం మరి బాగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని.
నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే జీవితాన్ని ఇచ్చింది మా అక్క, మా మామయ్య. మీరందరూ ఇంతవరకు పొగిడారు అనంటే ఈ స్థాయిలో నిలబెట్టింది మా మామయ్య గారు. ఆయన ఒక టీచర్ అవటాన ఎందుకంటున్నానో తర్వాత చెప్తాను. తర్వాత ఇక్కడ హాజరైనటువంటి మన ప్రిన్సిపల్ మేడం గారు, అదేవిధంగా మన హిమబిందు మేడం గారు, మన ఏవో మేడం గారు, మా తోటి ఫ్యాకల్టీస్ మెంబర్స్ అంతా, మరియు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ మినిస్టీరియల్ స్టాఫ్కి, అదేవిధంగా నా బంధువులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ 40 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏంటంటే, నేను ఫస్ట్ నాకు స్టాఫ్ నర్సు ట్రైనింగ్ వచ్చింది. నేను నర్సు ట్రైనింగ్కి వెళ్ళను అనని దాన్ని చించేశాను. ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకున్నాను. ఇక మా మామయ్య గారు వచ్చారు. వచ్చి, అమ్మా హెల్త్ అసిస్టెంట్ పోస్ట్ అంట, నువ్వు ట్రైనింగ్ అవ్వాలి, డిగ్రీ చదివితే ఏమొస్తుంది అని నన్ను తీసుకొని వెళ్ళి చీరాల సాల్మన్ సెంటర్ అని అక్కడ చేర్చారు. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళకపోతే ఈ స్థాయికి వచ్చేదాన్ని కాదు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నాకు వాళ్ళు అడిగిన ఓరల్స్ కానీ అవన్నీ నేను బాగా చెప్పటాన్ని ఆ ముందు బ్యాచ్లో జాయిన్ చేసి ఎగ్జామ్స్ రాయించేశారు. 1.5 year training 8 months లోనే నేను కంప్లీట్ చేసేసాను. అప్పుడు అది అప్లికై వచ్చిందో లేదో ఇది కాకుండా నాకు డిగ్రీ అవ్వాలని ఆ బిఏ కూడా నా కాలేజీ స్టూడెంట్స్ తో పాటు వాళ్ళు రెగ్యులర్ ఎగ్జామ్స్ రాస్తుంటే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళి ఎగ్జామ్ రాశాను. నాకు ఇక్కడ ట్రైనింగ్ అయిపోయింది, వెంటనే జాబ్ వచ్చింది. తెలియని అమాయకత్వంతో జాబ్కి వెళ్ళాం. యాక్చువల్గా మనకి జాబ్ అంటే కొంత ఉంటుంది కదా, ఏంటి ఏదో అమౌంట్ కట్టాలి, ఏదో రికమెండేషన్ చెయ్యాలి అనేదానికి మా మామయ్య గారు ఆ ఉద్దేశంతోనే మా అక్క కొంత అమౌంట్ బ్యాంక్ లో పెట్టి పంపించారు. అక్కడ ఏమైనా కట్టవలసి వస్తుందేమో కట్టాలి అని పంపించారు. మా మామయ్య గారు అక్కడ మాకు గణపారంలో హెచ్ఈఓ నరసింహారావు గారిని అక్కడ గుంటూరు హెడ్ క్వార్టర్ లో చేస్తున్నారు. ఆయన అన్నారు, భాస్కరరావు గారు మీరు కట్టొద్దు, అమ్మాయి ఇంటర్వ్యూ బాగా చేసింది వస్తుంది అనేవరకు మా మామయ్య గారు అమౌంట్ కట్టకుండా ఇంటికి వెళ్ళిపోయారు. ఇక మా అక్కయ్య యుద్ధం యుద్ధం చేసేసింది, ఎందుకు కట్టలేదు, అది ఉద్యోగం రాకపోతే అది ఏమనుకుంటుంది అని నేను ఎంత ఇచ్చేసిందో మా మామయ్య గారిని. కానీ అందరికీ ఆర్డర్ వచ్చింది, నాకు ఆర్డర్ రాలేదు. ఎందుకు రాలేదు? ఓ నాకైతే అసలు అమాయకంగా ఏమో లేదు, ఏంటి అది రాకపోతే ఏమైంది, అది లేదు, నాకు అసలు ఆలోచనే లేదు. అలా వచ్చేసింది, జాబ్ వచ్చింది 86. ఇక మా మామయ్య గారు స్కూల్ నుంచి వచ్చి మా అమ్మగారు వస్తే ఏదో పోస్ట్ వచ్చింది అనగానే ఇక హడావుడిగా మా మామయ్య గారు తీసుకుని వెళ్ళి నన్ను ఆ పోస్ట్ ఆఫీస్ లోకి వెళ్ళి సంతకం పెట్టించి దాన్ని చూసి ఎంత ఆనందపడ్డారో. నాకు ఉద్యోగం రాదు, మామయ్యకు ఉద్యోగం వచ్చినంత సంబరపడిపోయారు. ఆయన అప్పటికే టీచర్. ఇక గబగబా వెళ్ళి నాదెండ్లో జాయిన్ చేయాలి, ఆఫ్టర్నూన్ జాయిన్ చేయాలి, ముందు ఇక డే అయిపోతుందని. అక్కడ నిజంగా మేడం లారీ ఎక్కించి నాదెండ్లలో చందవరం సబ్ సెంటర్ అని ఆ లారీ ఎక్కి బస్సులేం లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోతే అది ఎక్కి వెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. మరి ఆ రోజు మా తీసుకెళ్ళకపోతే నేను ఆ హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ అయ్యేదానే కాదు, మరి ఆ ఉద్యోగం వచ్చేది కాదు. మరి దానికి మూల కారణం నాకు జీవితాన్ని ప్రసాదించిన మా అక్కయ్య, మా మామయ్య. అమ్మ నాన్న వాళ్ళు ఆధ్యాత్మికంగా జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళ ఆధ్యాత్మిక చింతన మా అక్క మా మామయ్య గారు ఈ విధంగా ప్రవేశపెట్టినందుకు ఈ దీంట్లో కూడా నేను పరిపూర్ణమయ్యాను అనుకుంటున్నాను. నేను వాళ్ళ ఆశీస్సులే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళ వీళ్ళ యొక్క పెద్దవాళ్ళ ఆశీస్సులతోనే నేను ఈ స్థాయికి వచ్చాను. అదేవిధంగా పాటలు రాయటం అంటే హెరిడిటరీ. మా అమ్మ పాటలు రాసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు. మా నాన్నగారు మంచి సంగీతం, ఆయన దగ్గర ఎంతమందో నేర్చుకున్నారు. నేను కూడా నేర్చుకోవడానికి కూర్చునేదాన్ని.
జంట స్వరాల వరకు 3 సార్లు ఆగిపోయా. ఒకసారి ఇవాళ అమావాస్య అమ్మ పడుకో అనేవాళ్ళు. మా నాన్నగారు లేకుండానే, నాన్న ఇవాళ పౌర్ణమి నాన్న పడుకుంటా, పౌర్ణమి అమావాస్యకి సంగీత ప్రాక్టీస్ ఉండదు. సో ఈ 2 రోజులు ఎస్కేప్ అయ్యేదాన్ని అనమాట. అలా అలా 2 times 3 times నాన్నగారి దగ్గర నేర్చుకోలేకపోయాను. తర్వాత ఇక్కడ నాకు అదృష్టం ఏంటంటే మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత ఆ 4 years సంగీతం నేర్చుకున్నాను. ఇంకొక 1 year అయితే ఆమె డిప్లొమా ఎగ్జామ్స్ నన్ను కూర్చోబెట్టేవాళ్ళు. అందులోకి కోవిడ్ వచ్చింది. కోవిడ్ లో మేమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, సంగీతం పాడకూడదు, సంగీత కళాశాలలు క్లోజ్ చేయమని. మరి ఇక్కడ జాయిన్ అయిన దగ్గర నుంచి అండి ఇన్ని అవార్డులు అంటే భగవంతుడి దయ వల్ల, మా అమ్మ మా నాన్నగారి ఆశీస్సు వల్ల, మా అక్క మా మామయ్య గారి వల్ల ఆశీస్సుల వల్ల, వీళ్ళందరి వల్ల కూడా నాకు ఇందాక టైం సెన్స్ అని చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఏ రోజు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే డ్యూటీలో ఆలస్యంగా వెళ్ళిన రోజు ఉండదు. అరగంట ముందుండేదాన్ని. అదొక రకమైన, ఈ రోజు 7 గంటలకు వెళ్ళాలంటే 6:30కి ప్రిపేర్ అయ్యేదాన్ని. మరి ఆ విధంగా ఆ టైం సెన్స్ ఉన్న వాళ్ళు దేన్నైనా సాధిస్తారు. నాకు అది ఒక గుర్తు అనమాట. ఆ టైం సెన్స్ ఉంటే మాత్రం అన్ని మన అంతటే తిరుగుతూ ఉంటాయి. ఎన్ని విజయాలైనా మనం సాధించవచ్చు. అది మాత్రం నేను నేర్చుకున్న గుణపాఠం. ఎప్పుడు కూడా నా జాయిన్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ ఏఎన్ఎం సర్వీస్ లో ఈ రోజు నేను సంపూర్ణంగా రిటైర్ అవుతున్నానంటే గుండె మీద చేసుకొని చెప్తున్నాను. ఏఎన్ఎం అంటే చందవరం సబ్ సెంటర్ అనేది నాదెండ్ల పిహెచ్సికి దగ్గర సబ్ సెంటర్. అక్కడ ఏం జరిగేది, 13 సంవత్సరాలు ఏకగ్రీవంగా ఒకే ప్లేస్ లో చేశారు. అక్కడ చేస్తున్న తరుణంలో అక్కడ స్టాఫ్ నర్స్ గా సెలవు పెట్టినా, ఫార్మసిస్ట్ సెలవు పెట్టినా 2 పోస్టులు నా చేత చేయించేవాళ్ళు. మరి థియేటర్ లో ఒక్కొక్క టేబుల్ కి 20-20 కేసులు ట్యూబెక్టమీలు చేస్తే అసిస్ట్ చేసేదాన్ని. మరి ఆ సర్వీస్ అంతా సంపూర్ణంగా జరిగింది. అక్కడి నుంచి హెల్త్ ఎడ్యుకేటర్ గా వెళ్ళినప్పుడు నాకు నిజంగా అధికారులు కూడా చాలా చాలా బాధ్యతలు అప్పచెప్పారండి. ఎక్కడ రెస్ట్ లేదు నాకు. హెల్త్ ఎడ్యుకేటర్ గా నేను నకిరేకల్లో జాయిన్ అయినప్పుడు కారంపూడి అనే ఒక పిహెచ్సి ఉంది, అది వీక్లీ ట్వైస్ వెళ్ళాలి. నేనేం చేశానంటే ఒక స్పైరల్ బుక్ పెట్టాను. నేను మొత్తం డేటా మొత్తం అక్కడ పెట్టాను. మేము ఎక్కడ క్యాంప్కి వెళ్ళినా ఏ ఆఫీస్ వచ్చినా అక్కడ కూర్చొని అది తీసేవాళ్ళు. దానికి పనిష్మెంట్ ఏంటి, అక్కడ చేయటం వల్ల 2-3 పిహెచ్సీలు ఇన్ఛార్జ్ చెప్పారు, అమ్మ అక్కడ కూడా వెళ్ళమ్మా, అక్కడ కూడా వర్క్ చేయి నాన్న, నువ్వు బాగా చేస్తావు నాన్న, భలే కన్వీనియంట్ గా చెప్పేవాళ్ళు. అట్లా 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 రుద్దారనమాట. అదే హెల్త్ ఎడ్యుకేటర్ గా ఉన్నప్పుడు ఇలాంటి ఈ పోస్టు ఒకప్పుడు నల్లపాడు ట్రైనింగ్ సెంటర్ లో 6 months in service candidates కి ఫ్యాకల్టీగా చేశారు. ఆర్టీ గారి దగ్గరికి వెళ్ళి సార్ నేను చేయనంటే ఆయన ఏంటంటే జన్మభూమిలో నేను మాట్లాడటం చూశారు. ఆయన వెంటనే ఆర్డర్ పంపించేశారు. ఆ 6 months వాళ్ళ చేత ఎగ్జామ్ రాయించి అది నల్లపాడు అయిపోతున్న కొద్దీ చర్కా ప్రాజెక్ట్ Coordinated HIV AIDS response through capacity building అని అన్ని ఆర్గనైజేషన్ కలిపి HIV AIDS మీద ప్రాజెక్ట్ చేయాలి. మరి గుంటూరు జిల్లాలో అదే అదృష్టం అన్నాను. గుంటూరు జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది డిఎల్ఓ సెక్షన్ లో ఆ లెప్రసీ సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పుడు కలెక్టర్ రామకృష్ణ గారు, మరి డిఎంహెచ్ఓ గారు సోనార్ బాబు గారు, వాళ్ళందరికీ నేను కృతజ్ఞత నేను ఉంటాను. నేను అంతకుముందు APEP AIDS prevention education programme లో అన్ని స్కూల్స్ కి స్టేట్ రిసోర్స్ పర్సన్ గా నన్ను పంపించేవాళ్ళు. అందరికీ క్లాసెస్ చెప్పొచ్చేదాన్ని. ఆ నిజంగా నాకు ఈ టీచింగ్ స్కిల్స్ వచ్చిన స్టేజ్ ఫియర్ లేకున్నా ఇటువంటి మహానుభావుల అధికారుల వల్లనే నాకు వచ్చింది. ఎంతమంది నిజంగా ఎంతమంది ఆఫీసర్స్ ఈ రోజు ఏ ఆఫీసర్ కూడా నేను వాళ్ళు యాడ్వర్స్ గా నా మీద లేదు ఎవరు, అంత పాజిటివ్ గా. శుభావతి అంటే ఒక ఇదైందనమాట. సో అటువంటి ప్రాజెక్ట్ కి ఢిల్లీ పంపించి నన్ను ట్రైనింగ్ ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్స్ కి నాకు ట్రైనింగ్ ఇచ్చే ఒక అవకాశం నాకు లభించిందండి. సిడిపిఓలు ఏంటి ఎంతమంది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు అయితే 5 రోజులు ట్రైనింగ్ అది బాపట్లలో. లాస్ట్ కి ఒక మెమెంటో తెచ్చి అమ్మ అని ఒక మెమెంటో తెచ్చారు. ఢిల్లీ నుంచి డైరెక్ట్ వచ్చారు. వాళ్ళు రీజన్ ఏమని చెప్పారంటే, నిజంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఒక బిడ్డలుగా చేసి అనసూయ ఆవిడ ఉయ్యాల్లో పెట్టి ఫీడింగ్ ఇచ్చింది. అంటే ఏంటంటే పార్వతి పరమేశ్వరి, పార్వతికి లక్ష్మికి సరస్వతికి ముగ్గురికి అక్కడ ఇది వచ్చిందనమాట, ఒక సందేహం వచ్చింది. అందరిలో కల్లా పతివ్రతంలో గొప్ప పతివ్రత ఎవరంటే వాళ్ళు దేవతలైనా కూడా వీళ్ళు ఏమని చెప్పారు, శివుడు విష్ణువు బ్రహ్మ మంచి అనసూయ దేవుంది, ఆమె పెద్ద గొప్ప పతివ్రత, మంచి ధర్మాత్మురాలు అని చెప్పారంట. చెప్తే వీళ్ళ ముగ్గురికి ఈర్ష్య వచ్చి పరీక్ష పెడదామని ఏంటనంటే అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక భిక్షగాళ్ళుగా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ తల్లి దగ్గరికి. ఆ తల్లి దగ్గరికి వెళ్తే ఆ తల్లి ఏం చేస్తుంది, భిక్షాందేహి అని అంటే ఆ తల్లి ఏం చేసింది, భిక్ష తీసుకొచ్చి పెట్టడానికి వచ్చింది. కానీ వాళ్ళు ఏమన్నారు, అలా కాదు, నీ ఒంటి మీద నూలు వస్త్రం లేకుండా మాకు ఫుడ్ పెట్టాలి అని అన్నారు. అప్పుడు ఆమె దివ్య దృష్టితో చూసి, ఓహో వీళ్ళు సామాన్యులు కాదు మహాపురుషులు అనుకొని వాళ్ళ ముగ్గురిని పసిబిడ్డలు చేసేసి ఫీడింగ్ ఇచ్చేసింది. వివస్త్రంగా పెట్టమన్నారు కదా, అలా పసిబిడ్డలు చేసి ఫీడింగ్ ఇస్తే అక్కడ జరిగింది ఏంటంటే అప్పుడు వాళ్ళు లక్ష్మీ సరస్వతి పార్వతి వెతుక్కుంటూ మా భర్తలు ఎక్కడున్నారని చూస్తే ఉయ్యాల్లో ఊగుతున్నారు. సో వీళ్ళు ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఫస్ట్ టైం ఏమనుకున్నారు, మేము ఎన్నెన్నో చోట్లకి వెళ్ళి ట్రైనింగ్ అయ్యి వచ్చాము, వీళ్ళు చెప్పేది ఏందిలే అనుకుంటా వచ్చారట. వస్తే అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అవి కొన్ని స్వీట్ మెమరీస్. అమ్మా ఇక్కడ మీరు చెప్పేది ఏముంది అని అనుకుంటా వచ్చాము. మీరు చెప్పిందంతా కూడా సెన్సిటివ్ సబ్జెక్టు, గైనిక్ సబ్జెక్టు. మేము పెద్దవాళ్ళు అయ్యాం, మాకు మనవ సంతానం ఉంది, ఎంతమంది ఉన్నా ఎన్నో ట్రైనింగ్లు అయ్యి వచ్చాం. కానీ ఇక్కడ విన్నంత ఇది మీరు చెప్తున్న కొద్దీ అది గైనిక్ సబ్జెక్టు, సెన్సిటివ్ సబ్జెక్టు, ఎక్కడ కూడా వల్గర్ లేకుండా అంత స్పష్టంగా మమ్మల్ని మేము మర్చిపోయామమ్మా. మా నాకన్నా వయసులో పెద్దోళ్ళు, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ నడిపేవాళ్ళు అని అటువంటి అమ్మ అనే ఒక మెమెంటో తీసుకొచ్చి ఇచ్చారు. అంతకన్నా ఏం కావాలండి? ఒక ఆ డైరెక్టర్ గారు అయితే ఢిల్లీ నుంచి వచ్చిన డైరెక్టర్ గారు, అమ్మా ఢిల్లీ వస్తామంటే నేనన్నాను నాకు లాంగ్వేజ్ బ్యారియర్ ఉందండి, నేను అంత తెలుగులో అయితే స్పష్టంగా చెప్తాను, నాకు ఇంగ్లీష్ అంటే కష్టం, హిందీ రాదు అని చెప్పారు అనమాట. సో అటువంటి స్వీట్ మెమరీస్ ఎన్నో ఉన్నాయి. టీచర్స్ అయితే మెథడాలజీ మాదని గర్వంగా ఉండేది. మేడం దాన్ని బ్రేక్ చేశారు. వాళ్ళకు కూడా నేను క్లాసెస్ చెప్పాను. ఎంఆర్పికి, ఎంఆర్ఓస్కి, అందరికీ కూడా, లాయర్స్కి, పోలీస్ శాఖ వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్ నాకు ఇచ్చిన స్థానం అది. అటువంటి కూడా ఎన్నో ట్రైనింగ్, ఏజెంట్ మ్యారేజ్ రిసోర్స్ పర్సన్గా చేశాను డిస్టిక్కి. మరి ఎన్ని ఎన్ని అవకాశాలు మా డిఎంహెచ్ఓలు, ఇటువంటి మహాతల్లులు అందరూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవ్వరి దగ్గర ఇంత కించిత్ మాట అనిపించుకోలేదండి. నేను ఒక్క చిన్న మెమో కూడా తీసుకోలేదు, ఒక్క చిన్న మెమో కూడా. మరి అటువంటి సర్వీస్ చేస్తూ అంచెలంచెలుగా అందరూ అన్నారు. నెల్లూరులో ఎలక్షన్స్ ముందు నన్ను పిలిచి, ఇప్పుడు మన డిపార్ట్మెంట్ అయితే రాయమంటే ఒక అర్థం ఉంది. ఎలక్షన్స్ ముందు కలెక్టర్ గారు పిలిపించి ఒక ఓటర్ అవగాహన సాంగ్ రాయమ్మా అనగానే 2 డేస్ నాకు టైం ఇచ్చాడు. ఆ 2 డేస్ లో నేను సాంగ్ రాస్తే నన్ను చెన్నై పంపించి తమన్ దగ్గరికి పంపిస్తే తమన్ మ్యూజిక్ చేశాడు. మరి అక్కడి నుంచి గీతా మాధురి, మాళవిక, శ్రీకృష్ణ, కృష్ణ చైతన్య వీళ్ళందరూ కూడా పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో అది మనీ 20,000, 15,000, 10,000 VIP candidates. ఇట్లా మనం సినిమాలో చూస్తామే, రౌండ్ టేబుల్స్ వేసుకొని అక్కడే ఫుడ్ అంతా అలా అలా చేసి అట్లా ఆ ఎలక్షన్స్ కి అంత చేశారనమాట, కలెక్షన్ చేశారు మనీ ఖర్చు పెట్టడానికి. అటువంటి అవకాశం మరి నాకు ఆ కలెక్టర్స్ ఇచ్చారు. ఎక్కడ కలెక్టర్స్ కానీ నిజంగా. తర్వాత రోసీ గారు ఆ చక్కా ప్రాజెక్ట్ చేసినందుకు రోసీ గారి ద్వారా కోడెల శివప్రసాద్ గారు అయితే ఈఎంఐ మన హెల్త్ డిపార్ట్మెంటా, నేనేదో ప్రైవేట్ ఆర్గనైజ్ ఇట్లా ఫోన్ చేస్తున్నాం జన్మభూమి ప్రోగ్రాం అయిపోగానే, ఆ ఈఎంఐ మన హెల్త్ డిపార్ట్మెంటా, నేనేదో ప్రైవేట్ ఆర్గనైజేషన్ అనుకున్నానే అని ఆ సార్ ఎన్నిసార్లు పొగిడారు. ఇక ప్రత్తిపాటి పుల్లారావు గారు ఉండేవాళ్ళు, మా స్పీకర్ అండ్ సింగర్ అనేవాళ్ళు. అందరూ ఏ మినిస్టర్ వచ్చినా, పుష్పరాజు గారు వచ్చినా, కడియం శ్రీహరి గారు వచ్చినా, ఎప్పుడు వచ్చినా ఆయన పరిచయం చేస్తూ మా స్పీకర్ అండ్ సింగర్ అనేవాళ్ళు. జన్మభూమిలో మాట్లాడవలసిన హెల్త్ యాక్టివిటీస్ మీద నీకు సాటి మరెవ్వరమ్మా, ఓ మహిళ నీకు సాటి మరెవ్వరమ్మా, పుట్టింది మొదలుకుని గతించే వరకు నీవు కొవ్వొత్తిల కరిగిపోతూ అణువణువు త్యాగమునర్చే, అణువణువు త్యాగమునర్చే. ఓ.
మీడియా విభాగం.